ఎంత మిగులుతా అంటే ఏమంటాడు, ఏమన్నాడు ఇక?
ఓయ్.
అలా మనిషిని పెట్టుకుంటాడు కదా.
అన్నా మన తెలియదు ఇక.
ఇంతకుముందు ఎక్కడ ఉన్నాయండి వీళ్ళు? అదే అదే. మరి వాడు ఇంత దూరం వచ్చిన మరి.
మా సడ్డ వాడే ఉంటాడు మరి.
అట్లా.
ఎంత అది మంత జనాలు చూడాలని
ఇంకా ఆయన 2 గంటలు వేస్తాడు ఆయన.
అట్లా.
అందులోకే లేరు అది మళ్ళీ ఇంక వేరే
ఇంత మంచి
చిక్న చిక్న అవంతా ఇయ్యకు.
చికెన్ వేస్తే మీరేం తింటారు? తీసి పక్క పడేస్తారు, లివర్ వేస్తే పక్క పడేస్తారు. మీరు మేము మాట్లాడుకున్నాం అప్పుడే.
లివర్ వేసిన పడేస్తాను నేను.
మీరు
చెప్పండి.
కీమా అన్నప్పుడు వాళ్ళకి వెళ్ళి బుద్ధి కాదు ఎవరికైనా. ఇంట్లో ఇట్లకే
కీమా ఎందుకు తీసుకోతారు రేపు? తొందర ఉడకాల, తొందర అరగాల, పేషెంట్లకైనా వాళ్ళకైనా మంచిగా తినగానే కడుపులో మంచిగా వెళ్ళిపోవాలి.
మటన్ వేసుకోవాలి.
మటన్ తీసుకో, రైట్. కీమా కీమా క్యాన్సల్.
మటన్ ఇచ్చి
సప్పలకెళ్ళి రాదు.
నేను ఇస్తా కదా, నువ్వు అడిగినా ఇస్తా.
ఎన్ని వీడియోలు తీసి ఒక్క వీడియో రాలే ఇప్పుడు వరకు. 4-5 సార్లు చూసి కొడుతున్నా బాలరాజ్ ఫ్రెష్ మటన్ షాప్ అని వస్తనే లేదు యూట్యూబ్లో.
బాలరాజు మటన్ షాప్ కొడితే రాదు, మహేష్ కట్స్ అని కొట్టాలి.
మహేష్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టాలి.
ఈయన ఛానల్ ఆయన తీసుకుంటాడు అట్లా.
అందుకే సప్ప చూస్తాను వీడియో చూసి
నల్లి బొక్కలు ఉన్నాయా?
తీసుకున్నా
వాళ్ళు వెళ్ళిపోతారు కొంచెం
అంటే వద్దు.
460.
నేను 40 రూపాయలు ఎందుకని మటన్ చేసావా?
గది ఇప్పుడు కరెక్ట్.
మీ అన్న కూడా, మీ అన్న మీ తమ్ముడు ఆయన కూడా అట్లనే చేస్తాడు.
అన్న అన్న
ఏం చేస్తాడు?
600 అక్క, 600 తీసేసుకో,
మాకు తొందర అయిపోతుంది, మీకు మంచి తింటుంది. ఆ ముక్క తీసిన అనుకో మంచిగా అనిపించదు. దీంట్లో ఏం తీస్తాను చెప్పు?
వేరే తీసేస్తాడు. అదంత వరకు కాదు.
వేరే తీసేస్తారా? నేను అట్లా వేయను, ఎంతైతే అంత ఒక ముక్క అటు ఇటు వేసి పంపించేస్తా.
ఇది వేసినాక కొంచెం తక్కువ వేరే చేస్తాడు. 600 అయింది అంటాడు.
అన్నకు తెలుసు ఇదా.
గది తీసేయరు, అది గది కూడా తీసే.
సరే సరే, తీసే తీసే.
ఇట్లాంటిది వెయ్యకు.
ఇది టేస్ట్ ఉన్న ఐటము, బట్ మీకు నచ్చదు, తీసేస్తున్నా.
మా వాళ్ళు తినరు.
తినిపియరు మీరు ఫస్ట్, తినిపిస్తే వాళ్ళు తింటారు. మీరు తినిపియరు కాబట్టి తినరు.
నేను తీసుకుపోయి కడిగేటప్పుడు చూసి పడేస్తా.
అంటే నువ్వు పడేస్తావు కాబట్టి వాళ్ళు తినలే అంటారు.
వద్దమ్మా, అదంతా చిన్న చిన్న పిచ్చి పిచ్చి.
ఉన్న బోటి సూపర్ ఉంది.
చెప్పిస్తే కానీ చెప్పి ఇచ్చినప్పుడు మంచిగా ఉండాలి, చెప్పకుండా ఇచ్చినా ఇంకా బాగుండాలి.
వండితే టేస్ట్ కావాలి.
అది
నువ్వు ఇచ్చింది కాదు, ఆయన తీసుకున్నది కాదు.
అంటే ఇది మొత్తం క్రెడిట్ ఆమెకేగా, మనది ఏం లేదు, ఉత్తదే. పైసలు ఇచ్చింది పోయింది, ఇచ్చింది పోయింది, వండింది పేరు.
వండితేనే కదా తింటాము, మంచిగా వండితేనే కదా తింటాము.
అంతే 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 అంతే, మీరేం చెప్తే అదే, మాదేం లేదు. అంతేగా అంతేగా అన్నాను. ఈ ఆడలో ఇట్లే ఉంటుంది, మా ఇంట్లో అట్లే ఉంటుంది.
సంక్రాంతికి వస్తున్నాం.
ఈ మధ్య డ్యూటీ కొట్టలేను, వాళ్ళు లాంగ్ లీవ్లో పెట్టినట్టు.
ఏ లేదు, నా కాళ్ళు పట్టి కట్టి నీకు.
బాగా తింటే మంచిగా బలంగా తయారవుతారు. నువ్వు అది తినని ఇది తిన అంటే ఏమవుతుంది, బలం ఏమొస్తుంది?